నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy and Ayurveda. ఈరోజు మనం tinnitus అనే ఒక వ్యాధి గురించి తెలుసుకుందాము. tinnitus అంటే మనకి చెవి హోరు అని అంటాం. అంటే మనకి చెవిలో బయట నుంచి కాకుండా చెవిలోనే శబ్దం అన్నది రావడాన్ని tinnitus అంటాం అన్నమాట. ఇది ఒక వైపున కానీ రెండు వైపులు కానీ వస్తూ ఉంటుంది అనమాట. దీనికి రావడానికి గల కారణాలు ఏంటంటే మనకి ఇయర్లో మనకి మూడు భాగాల్లాగా ఉంటుంది. అంటే చెవి outer ear, middle ear, inner ear అని ఉంటుంది అనమాట. అవుటర్ ఇయర్లో మనకి ఇయర్ వ్యాక్స్ వల్ల కానీ, మనకి ఏమైనా ఫ్లూయిడ్స్ అక్యుములేషన్ అవ్వడం వల్ల కానీ, దీనివల్ల మనకి ఎక్కువ శాతం ఈ tinnitus అనే వ్యాధి అన్నది వస్తూ ఉంటుంది. మిడిల్ ఇయర్లో అంటే మనకి ఎయిర్ అన్నది ఉంటుంది, అక్కడ ఎయిర్ సెల్స్ అన్నది ఉంటుంది అనమాట. కంటిన్యూస్గా మనకి ఈ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కానీ chronic otitis సప్ర chronic suppurative otitis media అంటాం అనమాట. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఏమవుతుందంటే మనకు ఆ ఎయిర్ సెల్స్ అనేది డ్యామేజ్ అన్నది అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే చెవిలో హోర్ లాగా అన్నది వస్తుంది. అలా కాకుండా ఇన్నర్ ఇయర్ ఉంటుంది, దీంట్లో మనకి చెవి శబ్దానికి సంబంధించిన నర్వ్స్ అన్నది ఉంటుంది. ఆ నరాలు దెబ్బతినేలాగా ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కానీ, లేకపోతే ఆ నరాల్లో తేడా వల్ల కానీ మనకి ఇలా ఇన్ఫెక్షన్స్ అన్నది వస్తూ ఉంటుంది అనమాట. ఇది ఇలా కాకుండా మనకి ఇంకా కొంతవరకు మినియర్స్ డిసీజ్ అన్నది ఉంటుంది. దీంతోపాటు మనకి ఎక్కువ ఏమన్నా క్రానిక్ కోల్డ్స్ కానీ, అంటే నేసల్ డిశ్చార్జెస్ కానీ, సైనసైటిస్ ప్రాబ్లం ఉన్నా కూడా కొంతవరకు హో చెవిలో హోర్ అన్నది వస్తుంది. దీంతోపాటు కర్ణభేరికి ఏమన్నా హోల్ పడినా, లేకపోతే మనకి యుస్టేషియన్ ట్యూబ్ అన్నది బ్లాకేజ్ వల్ల కానీ, లేకపోతే శ్రవణ నాడి దెబ్బ తినడం వల్ల కానీ, మనకి ఇక్కడ ఈ చెవి భాగంలో ఉన్న మజిల్స్ అన్నది కొంచెం గట్టిగా ఉండడం వల్ల కానీ, అంటే స్పాజం లాగా రావడం వల్ల కానీ, లేకపోతే ఇయర్ బోన్లో డ్యామేజ్ వల్ల కానీ, స్టిఫ్నెస్ వల్ల కానీ, ఇలాగ అనేక కారణాల వల్ల మనకి చెవిలో హోర్ అన్నది వస్తూ ఉంటుందన్నమాట. కొంతవరకు రక్తహీనత అన్నది ఎనీమియా కండిషన్స్లో కూడా ఇది అన్నది వస్తూ ఉంటుందన్నమాట. దీని యొక్క సిమ్టమ్స్ని బట్టి తెలుసుకున్నట్టయితే ఇది అక్యూట్ tinnitus, క్రానిక్ tinnitus అంటాం అనమాట. అక్యూట్ tinnitus అంటే మనకి సడన్గా వచ్చేది అనమాట. మనం చల్లటి గాలికి ఎక్స్పోజ్ అవుతున్నా, లేకపోతే ఏమన్నా ఎక్కువ శబ్దాలకి ఎక్కువసేపు ఎక్స్పోజ్ అవడం వల్ల కానీ, లేకపోతే ఏమన్నా కోల్డ్ కండిషన్స్, ఈ సైనస్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఇలాగా సడన్గా వచ్చి అది కొంతవరకు తగ్గిపోతుంది. అలా కాకుండా క్రానిక్ tinnitus అన్నప్పుడు మనకి క్రానిక్గా మనకి ఈ చెవి ఇన్ఫెక్షన్స్ ఉండే వాళ్ళకి కానీ, అంటే కొంతవరకు సపరేటివ్ ఇన్ఫెక్షన్స్ అన్నది ఉంటుంది. అంటే కంటిన్యూస్గా చీములాగా రావడము, ఇలాగ ఇన్ఫెక్షన్స్ ఇబ్బందులు ఉన్న వాళ్ళలో కానీ, ఇంకా దీంతోపాటు మనకి ఏమన్నా దాంట్లో ఉన్న నరాలు అవి దెబ్బతినడం వల్ల కానీ, దీని చెవి తలకి ఏమన్నా గాయాలు తగలడం వల్ల కానీ ఇలాగ వచ్చేదాన్ని కంటిన్యూస్గా అంటే దీర్ఘకాలం ఉన్నదాన్ని క్రానిక్ tinnitus అని అంటాం అన్నమాట. దీనిలో చెవిలో కంటిన్యూస్గా అన్నది మనకి సౌండ్ వినిపిస్తూ ఉంటుంది అనమాట. కొంతమందికి డే టైం అన్నది ఇబ్బంది ఏమి అనిపించదు, కానీ నైట్ టైంలో ఎక్కువ ఇబ్బంది అన్నది ఉంటుంది అనమాట. దీనివల్ల ఇబ్బందులు అన్నది తెలుసుకున్నట్టయితే మనకి బయట వాళ్ళకి అన్నది ఏమీ వినిపించదు, ఆ పేషెంటే ఎక్కువ సఫర్ అవుతుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే స్లీప్ డిస్టర్బెన్స్ అన్నది ఉంటుంది, కొంతవరకు యాంగ్జైటీ లాగా డిప్రెషన్ లాగా ఉంటుంది, కొంతవరకు మెమరీ లాస్ అనేది ఉంటుంది, దేని మీద కాన్సన్ట్రేషన్ అది పెట్టకపోవడం ఇలాగ ఇబ్బందులు అన్నది ఉంటుంది, తలనొప్పి ఉన్నది ఉంటుంది, నిద్రలో డిస్టర్బెన్సెస్ అన్నది ఉంటుంది. దీంతో పాటు మనకి కొంతవరకు తల తిరగడం కానీ బ్యాలెన్స్ అన్నది కూడా ఇబ్బంది అన్నది ఉంటూ ఉంటుంది అనమాట. ఇది tinnitus అనేది మనకు ఒక వ్యాధి కాదనమాట, ఇది ఒక సిమ్టమ్ అనమాట. అంటే దీని చాలా రకాల హెల్త్ కండిషన్స్ ఉన్న అంటే ఏ కండిషన్స్ వల్ల మనకి ఇది సౌండ్ అన్నది వస్తుంది అన్నది కొంతవరకు అన్నది డయాగ్నోసిస్ అన్నది చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికి మనకి హోమియోలో మె మెడినైన్లో మనకి హోమియోపతి ఆయుర్వేద మెడిసిన్స్ అన్నది ఉంటుందండి. మనకి ఈ పేషెంట్ యొక్క లక్షణాలను బట్టి మనకి ఎట్లాగా ఏంటి అనేది దాన్ని బట్టి అన్ని రకాలుగా కాన్స్టిట్యూషనల్గా తీసుకుని మనకు మెడిసిన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. హోమియోలో మనకి చాలా రకాల మందులు ఉన్నాయండి. దీనికి కండిషన్ బట్టి ఏ టైంలో ఎక్కువగా వస్తుంది, అది హోర్ అన్నది కొంతవరకు కీటకాలలాగా అంటే బజ్జింగ్ సౌండ్ కానీ రోరింగ్ సౌండ్ కానీ మనకి అలాగా తుమ్మెదలు జోరీగలాగా కానీ అలా సౌండ్స్ ఉన్నాయి వస్తుంటుందండి. ఈ సౌండ్ లక్షణాలను బట్టి మనకి మెడిసిన్స్ అన్నది ఉంటుంది. ఎక్కువగా హెపాసల్ఫ్ కానీ సైలేషియా, పల్స్టిల్లా, ఇలా చినిమం సల్ఫ్ ఇలాగ చాలా రకాల మందులు ఉంటాయండి. ఇవి నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో తీసుకోండి. మీకు ఇంకా ఎటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా సందేహాలు ఉన్నా ఒకసారి మెడినైన్ టీంని సంప్రదించండి. Thank you.